అందరికీ నమస్కారం. నా పేరు నాగుల అరవింద్, ఆమ్ ఆద్మీ పార్టీ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కన్వీనర్. జయశంకర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పింఛన్లు అప్లై చేసి చాలా రోజులు అవుతుంది. ఉదాహరణకు రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వరకు చాలామంది కొత్త పింఛన్ల కోసం అప్లై చేయడం జరిగింది. వితంతు పింఛన్ కావచ్చు, వికలాంగుల పింఛన్ కావచ్చు, వృద్ధాప్య పింఛన్ కావచ్చు, ఇతర పింఛన్లకు అందరూ కూడా అప్లికేషన్స్ ఆయా గ్రామాల్లో పెట్టుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా గడిచినటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, మరి కొత్త పింఛన్లు ఇవ్వడంలో జోక్యం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు వస్తాయి అప్పుడు వచ్చాయని చెప్పేసి పింఛన్లు మరి వాళ్ళందరూ అర్హులైన వాళ్ళందరూ కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ మరి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడని పరిస్థితి ఉంది. మరి పింఛన్లు వస్తాయో ఇప్పి ఇప్పిస్తామని చెప్పేసి కొంతమంది దళారులు మరి అర్హులైన దగ్గర నుంచి డబ్బులు తీసుకొని కూడా మోసపోయిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మరి కొత్త పింఛన్లు అప్లై ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారికి లేఖను స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి లేఖను స్పందిస్తూ వెంటనే మరి భూపాలపల్లి జయశంకర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్తగా పింఛన్లు అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా తక్షణమే పింఛన్లు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం.